హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనం ఎప్పుడు రైస్ కుక్కర్లో తెల్ల అన్నమే వండుకుంటామండి. ఇలా కలర్ఫుల్గా కూడా వండుకోవచ్చు. అదే రైస్ కుక్కర్లో చికెన్ పులావ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా త్వరగా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చే వాళ్ళు చేసుకోవచ్చు, బ్యాచిలర్కి అయితే చాలా బాగుంటుందండి ఇది. మనం రైస్ కుక్కరు వేడి చేసుకొని అందులో అది వేడయ్యాక ఒక పావడు నూనె, ఒక పావడు నెయ్యి పోసుకొని అది కొంచెం మరిగాక ఒక నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, కొంచెం సాజీరా, దాల్చిన చెక్క వేసుకొని దాంతోపాటు రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. మసాలా దినుసులన్నీ వేసుకొని అవి కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్నదైతే రెండు వేసుకోవచ్చు, పెద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఆ నూనెలో ఉడికించుకోవాలండి ఉల్లిపాయను. ఇలా ఉడికాక ఇవి కొంచెం మగ్గాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. దీంతో పాటు ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. ఇది మొత్తం కలుపుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు పడుతుందండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను నేను. అరకిలో చికెను, ముప్పావు కిలో బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మనం ఎప్పుడైతే వండాలని స్టవ్ ఆన్ చేసామో అప్పుడే రైస్ కడిగి పెట్టుకోవాలి. బాస్మతి బియ్యం అందుబాటులో లేని వాళ్ళు మన మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఇది చికెన్ వేశాక కొంచెం మగ్గాక రెండు టేబుల్ స్పూన్ల పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేలా ఉడికించుకోవాలండి. స్టవ్ మాత్రం అప్పుడప్పుడు చూసుకుంటే సరిపోతుంది. మనకు ఒక అర్ధ గంట అయిపోతుందండి మన చికెన్ పులావు. ఇలా చాలా ఓపికగా చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని అది కొంచెం మగ్గాలండి. పసుపు అల్లం ఉడకాలి కదా, ఇలా మగ్గించుకోవాలి. ఇలా స్టవ్ను మధ్య మధ్యలో చూస్తూ ఉండాలంతే. మనం చాలా ఈజీగా, గ్యాస్ లేనప్పుడైతే చాలా ఈజీగా వండుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు వేసాను నేను, దీన్ని త్వరగా ఉడకాలని. ఇలా ఉప్పు వేసుకొని కూడా కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనికి సరిపోను గరం మసాలా వేసుకోవాలి. దీనికైతే నేను ఒక స్పూన్ వేసానండి. ఒక రెండు గరిటెల కారం కూడా వేసుకున్నాను. గరం మసాలా అంటే మనం దాల్చిన చెక్క, సాజీరా అవన్నీ దా బిర్యానీ మసాలాలన్నీ కలిపి నూరిన మసాలా. ఇలా రెండు గరిటెల కారం వేసుకున్న తర్వాత ఒక రెండు గరిటెల పెరుగు కూడా వేసి కలుపుకోవాలి.
కారం వేసిన తర్వాత మాడిపోతుంది కాబట్టి అది పచ్చివాసన పోయేలా ఇలా కలుపుతూ కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్ పోసుకేసుకొని చూడండి ఒకసారి, ఇలా కూడా బాగుంటుంది. లేకపోతే ఇలా వద్దు అనుకుంటే ఆ కూరకి సరి బియ్యానికి సరిపోయే సరిపోసుకొని అది మరిగిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా బియ్యం వేసుకొని అవి కొంచెం విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి. ఇలా టేస్ట్ ఇలా కూడా వండుకొని చూడండి. ఇది కొంచెం మొత్తం కలిసిన తర్వాత దీనికి సరిపోయే నీళ్ళు పోసుకోవాలి. నేను ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసాను. నాకు ఇవి ముప్పావు కేజీ బియ్యం కాబట్టి దానికి సరిపోని నీళ్ళు పోసుకున్నానండి. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాసు పోసుకోవాలి నీళ్ళు, గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇలా సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఇందులో అజినోమోటో వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అది వేసుకోకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం వేసుకొని నీళ్ళు సరిపోని నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మనకు ఒక పది పన్నెండు నిమిషాలు పడుతుందండి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా మొత్తం అన్నం బియ్యంలో ఉడుకు బియ్యము ఆ కూర కలిసి ఉడుకుతుంది కాబట్టి చాలా రుచి వస్తుందండి మనకు. దమ్ బిర్యానీ టేస్ట్ దమ్ బిర్యానీదే, పులావ్ టేస్ట్ పులావ్దే. ఇలా అప్పుడప్పుడు పులావ్ కూడా చేసుకొని తినాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత చూడండి ఉడికిపోయింది. చాలా ఈజీ, మనం మామూలు కూర వండినట్టే వండొచ్చు. ఇది ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది పైనంగా కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాల తర్వాత తినాలండి. పది నిమిషాల తర్వాత అయితే అంతా సర్దుకొని బాగుంటుంది. ఇలా వేడి వేడిది వడ్డించుకొని తింటే పిల్లలు, పెద్దలు, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. మనం ఏది చేసినా కడుపు నిండా అన్నం తినడానికే కదా, కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదండి. అందుకనే మనం వంటోళ్ళకే కష్టం చేయాలి, రాజువలి తినాలి అంటారు. ఇలా అన్ని రకాల వంటలు చేసుకొని ఇష్టంగా తినాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.